హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా ghana jeevamrutam తయారు చేసుకుందామండి. దాని గురించి వీడియో. అయితే మే పుష్పం ఏంటి చూపిస్తున్నారు అనుకుంటున్నారు. మేలో చక్కగా పుష్పాలు చాలా బాగా వచ్చాయి. మీరు దాని షార్ట్ వీడియోస్ కూడా చూశారు. మళ్ళీ దీనికి ఏం చెప్పాలి పేరు అర్థంలో జూన్ పుష్పం అందామా. ఇప్పుడు జూన్లో కూడా మంచిగా బ్లూమ్ అవుతున్నాయి. చాలా ఆనందంగా హ్యాపీగా ఉంది. చిన్న డబ్బాలోని పెట్టిన చిన్న దుంపలు మంచి మంచిగా పోస్తున్నాయి. ఓకే అండి, ఇంకా ghana jeevamrutam వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ghana jeevamrutam ఎలా తయారు చేయాలి అనేసి అంటే దీనికి కావలసినవి మంచి ఫ్రెష్ పేడ అండి. మన ద్రవ జీవామృతానికి ఘన జీవామృతానికి same to same quantity, same to same ఐటమ్సే కావాలి. అయితే ఇవేంటంటే ఇప్పుడు చక్కగా 5 కేజీలు పేడ తీసుకున్నాను. మంచి ఫ్రెష్ పేడ, ఆ రోజు ఉన్న ఫ్రెష్ పేడ అనమాట. పాతది అయితే కొంచెం స్మెల్ వస్తుంది కూడా, బాగుండదు. ఘనజీవామృతానికి ద్రవజీవామృతానికి కూడా కావాల్సిన సేమ్ ఐటమ్స్ అనమాట. బెల్లము నేను చక్కగా దీనికి ఒక కేజీ బెల్లం వేసేసాను నేను. ఎందుకంటే దీనిలో ఉన్న సూక్ష్మజీవులు డెవలప్ అవ్వడాలంటే దానికి ఆహారం కావాలి, వాటికి ఆహారం కోసం బెల్లం వేస్తారనమాట. అందుకని ఇది కూడా ఆర్గానిక్ బెల్లమేనండి. మనకు మేళాల్లో అక్కడ తీసుకున్న బెల్లం ఇది. ఈ ఆర్గానిక్ బెల్లం 1 కేజీ వేసాను, ఒక 5 కేజీల పేడ వేసాను, 1 కేజీ శనగపిండి వేసాను. శనగపిండి కాకపోతే ఉలవపిండి కూడా వేయొచ్చండి, బఠానీ పప్పు పిండి కూడా వేయొచ్చు. అలాగే మట్టి, పుట్టమన్ను అంటారు కానీ అంటే పుట్టమన్ను అయితే ఎవరు తొక్కనిది ఉంటుందని అలాగ అంటారు. మన గార్డెన్లో ఎవరు తొక్కనిదే ఉంటుంది కాబట్టి మన గార్డెన్ సాయిల్ని చక్కగా ఇందులోకి వాడుకోవచ్చు అనమాట. మంచిది, ఆర్గానిక్ సాయిల్ కదా మంది, ఇందులోకి వాడుకోవచ్చు. ఇవన్నిటిని చక్కగా ఇలాగ మనం జంతికల పిండికో లేకపోతే గోధుమ పిండి చపాతీకో పూరీకో కలుపుతాం కదండి, ఆ విధంగా చక్కగా కలిపేయడమే, ఇంకేం లేదు. ఇది బాగా కలిపిన తర్వాత మనకు తడి సరిపోదు అనమాట. మనకి దానికి ఉండలు చుట్టడానికి పిడకలు పెట్టడానికి తడి సరిపోదు. ఆ టైంలో మనం దానికి ఏం చేస్తామంటే వాటర్కి బదులుగా గోమూత్రం వాడుకుంటాం అనమాట. గోమూత్రం కూడా చాలా పాతదై ఉండాలండి. పేడ ఫ్రెష్దై ఉండాలి. గోమూత్రం ఎప్పుడు చాలా పాతదై ఉండాలి. మ్యాక్సిమం 3 నెలల నుంచి 3 సంవత్సరాల లోపుది వాడుకోవచ్చు. దీనికి కలపడానికి కొంచెం తడి కావాలి కాబట్టి గోమూత్రాన్ని వాడతామన్నమాట. జీవామృతానికి కూడా అంతే కదా. బెల్లము, శనగపిండి, మట్టి, గోమూత్రము, చక్కగా పేడ, ఇవే ఈ 5 ఐటమ్స్తోనే చేస్తాము. సేమ్ అలాగేనండి. ఇప్పుడు దీనికి అయితే ఇంతకీ ghana jeevamrutam ఎందుకు ఇప్పుడు తయారు చేయాలి అంటారా? ఘనజీవామృతాన్ని కంపల్సరీగా ఈ ఎండాకాలంలో మనం తయారు చేసి ఉంచుకుంటే వర్షాకాలంలో మొక్కలకి మంచి పోషకాలు ఇచ్చిన వాళ్ళం అవుతామండి. సమ్మర్ రాగానే మనం ఏం చేస్తాము, చక్కగా ఆవకాయలు, ఊరగాయలు, వడియాలు అన్నీ పెట్టుంచుకుంటాం కదా, అప్పడాలు అన్నీ పెట్టుకుంటాం కదా. ఎందుకు వర్షాకాలంలో చక్కగా అన్నీ వాడుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండలో చక్కగా చేస్తే అవన్నీ ఎండిపోయి రెడీగా మంచిగా తయారవుతాయి కాబట్టి ఈ సమ్మర్లో మనం తయారు చేసుకుంటాం. అలాగే ఇప్పుడు మనం ghana jeevamrutam ఎందుకు అని అనేసి అంటే మాత్రం రేపు రాబోయేది వర్షాకాలం అండి. దీన్ని కలిపిన తర్వాత ఈ విధంగా ముద్ద వచ్చేంత వరకు గోమూత్రాన్ని వేసి మనకు ముద్ద అవుతుంది, పిడక పెట్టడానికి అవుతుంది అంటే మాత్రం చక్కగా దానికి అక్కడ తాపి వచ్చలేదు. ఇంకా తడి కావాలంటే కొంచెం గోమూత్రం వేసుకోవడమే. ఈ విధంగా మొత్తం కలిపేసి ఇప్పుడు నేను చక్కగా మనం వడియాలు మనకి ఎలాగ వడియాలు పెట్టుకుంటామో సమ్మర్ వచ్చేసరికి అలాగే మొక్కలు కూడా నేను రాబోయే వర్షాకాలానికి ఇప్పుడు వడియాలు పెట్టి ఉంచుకున్నట్టే అనమాట. ఇదిగోండి చక్కగా ఈ విధంగా ఉండవుతుంది కదా, చాలు ఈ మాత్రం. దీన్ని చక్కగా ఇప్పుడు మనం పిడకలు పెట్టేసి రెడీ చేసేద్దాం. అది ఎందుకు ఆ పిడకలు ఎక్కడ పెట్టాలంటే ఎండలో పెట్టకూడదండి, డైరెక్ట్గా పడే ఎండలో పెట్టకూడదు. ఇలాగ హాఫ్ షేడ్ అనమాట. ఇలా చూసారు, నాకు పైన సగం సగం ఎండ సగం నీడ, ఇటు అటు మొక్కలు ఉన్నాయి, పైన కొంచెం నాకు పాదులు ఉన్నాయి. ఆ చాట్ని ఇలా పెడుతున్నాను అనమాట. అంటే పూర్తిగా ఎండలో పెట్టేస్తే బ్యాక్టీరియా అంతా ఇందులో నశించిపోతుంది. మంచి బ్యాక్టీరియా పావు పేడలో మంచి సూక్ష్మజీవులు ఉంటాయండి, మొక్కలకి పోషకాలు ఇచ్చే సూక్ష్మజీవులు ఉంటాయి. వాటిని డెవలప్ చేయడానికి బెల్లం కూడా వేస్తున్నాం కదా. అది ఎండలో పెడితే ఏమవుతుందంటే సూక్ష్మమైనవి కదండి, సూక్ష్మజీవులు చనిపోతాయి అన్నమాట. అయితే ఓకే, ghana jeevamrutam ఎందుకు తయారు చేసుకోవాలి అనేసి అంటే వచ్చేది వర్షాకాలం. ఆ వర్షాకాలంలో ఎక్కువ మనకు ముసురులు పెట్టి ఇంకా జూన్ జూలైలో అంటే ఇంకా శ్రావణ మాసం అన్నిటికంటే ముసురులు పెట్టేస్తుంది. అంటే కంటిన్యూస్గా వారం రోజులు 10 రోజులు వర్షాలు పడే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎటువంటి లిక్విడ్స్ ఇవ్వలేము. ఇవ్వకపోగా దానిలో ఉన్న పోషకాలు కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి, వర్షం నీటితో కలిపి బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకు దీనికి అప్పుడు మనం ఆ టైంలో మనం ఏం చెయ్యాలి అనేసి అంటే మరి ఏమి ద్రవ రూపంలో ఏమి ఇవ్వలేము కాబట్టి ప్రతిదీ ఘన రూపంలోనే ఇవ్వాలి. ఘన రూపంలో ఏవైనా ఇవ్వాలి అనేసి అంటే మనం ఇప్పుడే తయారు చేసి ఉంచుకోవాలి. అదే ghana jeevamrutam అనమాట. ఘన రూపంలోనే ఇవ్వాల్సిన ghana jeevamrutam. అది ఈ విధంగా మనం చక్కగా తయారు చేసుకొని ఇక్కడ ఈ విధంగా పిడకల్లా చిన్న చిన్న పిడకల్లా పెట్టేసుకుంటే ఇది మంచిగా ఎండిపోయిన తర్వాత మనం దీన్ని స్టోర్ చేసి ఉంచుకుంటాము. చక్కగాను ఉంచుకుంటే ఆ బురదలాగా అయిపోతాయి మొక్కలు. డైలీ రోజు వర్షాలు పడిపోయి పాపం అందులో శక్తి, అందులో ఉన్న మంచి విటమిన్లన్నీ బయటికి వెళ్ళిపోయి, మినరల్స్ అన్ని బయటికి వెళ్ళిపోయి నిర్జీవంగా అయిపోయి మొక్కలు నీరసం అయిపోతాయి. ఏమనిద్దామంటే వర్షం బురదగా ఉంటుంది. ఆ టైంలో చక్కగా దీన్ని పిడకలను చక్క మొక్కలు విరిపి ఆ మొక్క మొదటిన చిన్న మట్టి తీసి దాన్ని పెట్టి కప్పెట్టేస్తే ఆ తడికి కూడా మొక్కలు ఇవక పట్టేసినాయి అంటారు. అంటే తడి పట్టేయడం, తడి పట్టేసి సఫర్ అవుతూ ఉంటాయి అన్నమాట. నీరు పట్టేసి సఫర్ అవుతూ ఉంటాయి. ఆ టైంలోని ఇది మనం ghana jeevamrutam మొక్కలు పిడక మొక్కలు కానీ దాని మొక్క మొదటిన చక్కగా మట్టి తీసి ఆ గొయ్యిలో పెట్టామనుకోండి, మంచిగా దానికి వెచ్చదనాన్ని ఇస్తుంది. మొక్కకు వెచ్చదనాన్ని ఇస్తూ ఇది పిడక నానిపోయి తడికి తడి పీల్చుకుంటుంది కదా, తడి పీల్చుకొని నానిపోయి నిదానంగా మట్టిలో మంచి పోషకాలని రిలీజ్ చేస్తుంది. ghana jeevamrutam ఏంటంటే దీనిలో ఉన్న మంచి మంచి పోషకాలు, మొక్కకి ఎదుగుదలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా రిలీజ్ చేస్తుంది. ఇదిగోండి మొత్తం పెట్టేసాను నేనైతే మాత్రం ఈ విధంగా. దీన్ని ఇంకా ఉండలు కూడా చుట్టుకోవచ్చండి. ఉండలు సున్నుండల్లాగా అనమాట. అది మధ్యలో ఉండిపోతుందిలే సరిగా ఆరదేమో అని ఇలా పిడకల్లాగా పెట్టేశాను నేను. నేను ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే పెట్టి ఉంచుకుంటానండి. రాబోయే వర్షాకాలానికి సిద్ధంగా మొక్కలకు మా ghana jeevamrutam తయారు చేసుకోవడం అంటారు దీన్ని. లడ్డూల్లాగా చుట్టొచ్చు, ఇలాగ అరిసెల్లాగా ఇలా కూడా చేయొచ్చు. మొత్తం మీద ఇలాగా పూర్తి ఎండ కాకుండా ఇలా సగంలో పెట్టాలండి, సగం నీళ్ళలోని పెట్టాలి.
అయితే ఇవి ఒక్కొక్కసారి హీట్ ఎక్కువగా ఉంటే ఒక 5 రోజులకి అలాగా బాగా అప్పడాల్లాగా ఎండిపోతాయండి. హీట్ తక్కువగా ఉంటే మాత్రం లేటుగా ఎండుతాయి. అయితే మరుసటి రోజుకి ఈ విధంగా ఉందండి. ఇలా తిరగేసుకోవాలన్నమాట. తిరగేస్తే కొంచెం అటువైపు పచ్చిదనం ఉంటుంది కదా కింద వైపు, అది మళ్ళీ చక్కగా ఈ విధంగా కూడా ఎండుతాయి అనమాట. సేమ్ అప్పడాలు వడియాల టైపేనండి ఇది కూడా. పిడకలు పూర్వం చక్కగా పిడకలు పెట్టుకొని ఆవు పిడకలు చక్కగా వంటలు చేసుకునేవారు, వంట చెరగ్గా వాడుకునేవాళ్ళు, ఆ బూడిదని పొలంలోకి ఎరువుగా వాడుకునేవారు. ఇప్పుడు అదంతా రోజులన్నీ పోయినాయి కదా, మళ్ళీ ఆ పూర్వ వైభవం కొంచెం కొంచెం సరదాగా మనమే మన మిద్దె తోటదారుల మీద చేసుకోగలుగుతున్నాము. ఇదిగోండి ఈ విధంగా చక్కగా వీటిని తిరగేసి మరుసటి రోజు ఈ విధంగా మళ్ళీ ఆరబెట్టుకుంటే మంచిగా ఆరిపోతాయి. ghana jeevamruతాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ కంపల్సరీగా తయారు చేసి ఉంచుకుంటే వర్షాకాలంలోని ఎక్కువ వరదలు వచ్చేసి మట్టిలోని పోషకాలన్నీ కొట్టుకుపోతున్నా కూడా మనం చక్కగా చిన్న మొక్క నిరిపి మట్టిలోని పక్కన ఆ బురద మట్టిలో దోపేసామంటే మంచిగా వాటికి పోషకాలు అందిపోతుంది. మొక్కకి వెచ్చదనాన్ని మనం రగ్గు కప్పినట్టే అనమాట. చలేసిన మనం కప్పుకుంటాం కదా, అలా పాపం వాటికి ఏంటంటే వాటికి చలి మనం మనలాగే చలి ఇబ్బందులు అన్నీ ఉంటాయి. తడి ఎక్కువ అవడం, వర్షాల నుండిపోవడం, వాటికి కూడా అన్ని ఇబ్బందులు మనలాగే ఉంటాయి. కాకపోతే మనం ఏంటంటే వాటికి మరి మనలాగా చేయలేం కాబట్టి ఈ విధంగా ప్రత్యామ్నాయం అనమాట ఇవన్నీ కూడాను. అందుకు ghana jeevamrutam మాత్రం మీకు వీలైన కాడికి కంపల్సరీగా చేసి పెట్టుకోండి. ghana jeevamrutam ఒకటి మంచిది వర్షాకాలంలోని. మేక ఎరువు, మేక గొర్రెల ఎరువు, అది ఎండాకాలంలోని వాడకూడదు, చలికాలంలో వర్షాకాలంలో చాలా మంచిది అన్నమాట. ఆ మేక గొర్రె ఎరువులు మనం వర్షాకాలంలోని వేసి పెట్టుకుంటే అది చక్కగా కరిగి అది గట్టి పిక్కల్లా ఉంటాయి కదా దాని ఎరువు, అవి చక్కగా నాని నాని వర్షాలకి వింటర్లో మంచి క్రాప్ని ఇస్తాయండి. అది కూడా మీకు దొరికితే అదొకటి సేకరించి ఉంచుకోండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఆ గొర్రెల ఎరువు కూడా తీసుకొచ్చి ఎండపెట్టి ఇలాగే స్టోర్ చేసుకుంటాను. అప్పడాలు కూడా ఎలా డబ్బాల్లో చక్కగా ఎలా దాచుకుంటాం మనం, అలాగే వీటికి గౌన్లో మూటలు కట్టేసి బాగా ఎండిన తర్వాత మంచిగా ప్యాక్ చేసి పెట్టుకుంటే వర్షాకాలంలో మంచి మంచిగా వాడుకోవచ్చు. గత్తం తెచ్చుకోవాలి, వేసుకోవాలి, ఇలా ఏముండదు అసలు, ఏం అక్కర్లేదు. ఇది పెట్టామంటే పోషకాలు అందిపోతాయి అన్నమాట దానికి. అందుకు నేనైతే మాత్రం మంచి మంచిగా ghana jeevamrutam తయారు చేసుకుంటున్నాను. మీరు కూడా ఇంచుమించుగా కొంచెమైనా తయారు చేసి ఉంచుకుంటే అవకాశం ఉంటే, లేకపోతే ఏమీ చేయలేములేండి. అయితే చూసారా, నాకు ఇలాగ 3 డేస్ తర్వాత నాలుగో రోజుకి ఈ విధంగా ఎండే, కానీ ఇంకా పచ్చిదనం ఉంది. కాకపోతే ఏంటంటే ఇలాగ ఈ ట్రేలో వేసేస్తే కొంచెం దీనికి చుట్టూరు గాలి తగులుతుంది కాబట్టి నేను గోనుల్లో వాటిలో మూట కట్టనండి. ఎండిపోయిన వాటిని ఈ విధంగా ఉంచుతాను, కొంచెం గాలి తగులుతూ బాగానే ఉంటాయి, లేదా బూజు వచ్చేస్తాయి కదా అని అనేసి నేను ఇలాగా ఈ కూరగాయల ట్రేల్లో పెట్టేసి వర్షం వర్షం తడి లేని దగ్గర ఇలాగ దాస్తుంటాను అనమాట. దీని మీద కొంచెం ప్లాస్టిక్ గోను కప్పేసామంటే మంచిగా ఉంటుంది. మేము చక్కగా ఇలాంటి బాస్కెట్లు మాత్రం ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు మనం.
వర్షం పడకుండా తడవకుండా మంచిగా ఉంటాయన్నమాట. ఇక్కడ ఇది మాత్రం మాకు అన్ని రకాలుగా భలే యూజ్ అవుతుందండి ఈ అరుగు మాత్రం. అరుగు కింద ఇలాగ మంచి మంచి ఫర్టిలైజర్స్ అన్నీ ఇక్కడ ఈ విధంగా దాచుకుంటాను. అరుగు మీద కూర్చుంటాం, బాగుంది కదా. అలాగే ఇక్కడ బీరపాదులు చూడండి, సాయంత్రం అయ్యేసరికి ఈ మంచి ఎల్లో కలర్లో భలే కనువిందు చేస్తాయి కదా. ఆ అందాన్ని మీతో పంచుకోవాలనేసి నేను ఇది చూపిస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, కొంచెం పచ్చిమిర్చి కూడా తెంపేద్దాం కూరల్లోకి చక్కగాను. అక్కడక్కడ కొంచెం వింటర్లో అయితే విపరీతంగా వస్తాయండి పచ్చిమిర్చి. ఈ విధంగా నేను పాలినేషన్ అయితే మాత్రం ఈ విధంగా ఇలా కదుపుతూ ఉంటే పాలినేషన్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం ప్రత్యేకంగా ఇంత చిన్న పువ్వులకి పాలినేషన్ చేయలేం కదా. టమాటో, మిర్చి ఇవన్నీ కూడా అలా కొమ్మను కదుపుతూ ఉంటే వాటికి పాలినేషన్ అవుతుంది అండి. పుప్పొడి రాలి పాలినేషన్ అవుతూ ఉంటుంది అనమాట. అయితే ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అమ్మ బీర పిందెలు నాకు మాడిపోతున్నాయి, పాలినేషన్ అంటారు కదా, అది ఎలా చేయాలి ఏంటి ఒకసారి చూపించరా ఒకసారి మీ వీడియో ద్వారా కానీ ఒక సబ్స్క్రైబరు అడిగారండి. వారి పేరు మర్చిపోయాను, వారి కోసం అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను. చక్కగా సాయంత్రం ఎప్పుడు కూడా మనం పాలినేషన్ చేయాలంటే ఆనబ, బీర ఇవన్నీ వెరైటీస్ కూడా ఈవినింగ్ బ్లూమ్ అవుతాయి ఫ్లవర్స్. అంటే ఒక చిన్న చీకటి కాదు పగలి కాదు, చల్లబడిపోతుంది కదా వాతావరణం, ఆ టైంలో మంచిగా బ్లూమ్ అవుతాయి. అప్పుడే మనం పాలినేషన్ చెయ్యాలి. అది ఎలాగా అనేసి అంటే ఇదిగోండి, ఇది ఆడపిందే, చక్కగా ఇలాగా ఫీమేల్ ఫ్లవర్కి ఇలాగా కింద పిందొచ్చి పైన ఇలా పువ్వు వస్తుంది. అప్పుడు దీనికి మేల్ ఫ్లవర్తో ఈ విధంగా మనం దాన్ని ఏంటంటారంటే అది పుప్పొడిని ఈ విధంగా తగిలించడం వల్ల పరాగ సంపర్కం జరుగుతుందట. అందుకు చూసారు ఇది ఎలా ఉందో, దానికి ఈ విధంగా చెయ్యాలన్నమాట. చక్కగా మేల్ ఫ్లవర్స్ ఫీమేల్ ఫ్లవర్స్ కూడా ఒకే చెట్టుకు ఉంటాయి. ఎక్కువ మేల్ ఫ్లవర్సే ఉంటాయండి, ఫీమేల్ తక్కువ వస్తూ ఉంటాయి. ఆ ఫ్లవర్స్ లేదా ఫ్లవర్ లేదంటే చేత్తోని కూడా ఇప్పుడు అన్నాను కదా అలానే వచ్చానమాట. చేత్తో హ్యాండ్ పాలినేషన్ అంటాం, అది చెయ్యొచ్చు. చక్కగా మనకి బీస్, మనకి తూనీగలు, తర్వాత కందిరీగలు, అంటే కందిరీగలు అంటే బీస్ మనకి వస్తుంటాయి కదా, అవన్నీ కూడా ఇది కూడా చేత్తో కూడా ఈ విధంగా అనొచ్చు మనం. ఒక ఫ్లవర్తోనే అనాలని లేదు, చేత్తో కూడా అనొచ్చు. మంచిగా పాలినేషన్ అయ్యి మంచిగా పెరుగుతాయండి. ఈ బీరకాయ అయితే నాకు చాలా మంచిగా పెరిగింది. చాలా బాగా అసలు దాన్ని విత్తనానికి కూడా ఉంచేసానండి. చాలా బాగా అది పాలినేషన్ అయ్యి మంచిగా పెరిగింది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఉన్న ఇవన్నీ కూడా మేల్ ఫ్లవర్స్. ఇక్కడ ఇంకా పచ్చిమిర్చి ఉందేమో ఒకసారి హార్వెస్ట్ చేద్దాం. మనకి డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు కొంచెం మరి ఎక్కువగా మనకి ఇంట్లో పని, గార్డెన్లో పని ఎక్కువైంది కాబట్టి అలాంటప్పుడు ఏం చేస్తాను, పప్పు ఆకుకూర నేను రెడీ చేసేస్తూ ఉంటాను. అందుకు పచ్చిమిర్చి కొన్ని కోసాను, మంచిగా పూతతో ఉందండి ఈ పచ్చిమిర్చి మాత్రం. చిన్న థర్మాకోల్ బాక్స్లో చిన్న మొక్క పెట్టాను, మంచిగా పెరుగుతుంది.
కాకపోతే ఇప్పుడు మీరు ఏం చేయాలని అనేసి అంటే మాత్రం సమ్మర్లో పచ్చిమిర్చి ఎక్కువగా రాదండి. కానీ కొంచెం చెట్టు నీడలో పెట్టుకుంటే, ఇప్పుడు నేను నీడలో పెట్టాను కదా, ఈ నీడలో పెట్టేసరికి మాత్రం చాలా బాగా మనకి నాకు అలా రోజుకు 4 కాయలు కూరలోకి సరిపడా వస్తున్నాయి. సమ్మర్లో ఎండలో డైరెక్ట్ కాకుండా కొంచెం షేడ్లో పెట్టుకుంటే మాత్రం వస్తాయండి పచ్చిమిర్చి మాత్రం. ఇది కొంచెం చూసారా ఎంత హెల్తీగా ఉందో ప్లాంట్, నాకు ఎన్ని పచ్చిమిరపకాయలు వస్తున్నాయో. కాబట్టి మీరు కొంచెం నీడ ఉండేలాగా ఏ పాదుల కింద పెద్ద మొక్కల నీడ పడే దగ్గర కొంచెం పెట్టుకోండి, పచ్చిమిర్చి మంచిగా బ్లూమ్ అవుద్ది. ఫ్రెండ్స్, ghana jeevamrutam గురించి మాత్రం మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మనకి అర్థం కాదు మరొకసారి రిపీట్ వీడియోలో రిపీట్గా మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి. కానీ కంపల్సరీగా చేసుకుంటే మొక్కలకి మంచి రిజల్ట్ అండి. ఎలాగైనా సరే ఈ సంవత్సరాన్ని మీరు చేయడానికి చూడండి. అలాగే ఇక్కడ మల్టీ విటమిన్ ప్లాంట్ చక్క పొడవుగా పెరిగిపోయింది. ఎంత పొడవు పెరిగిందంటే ఇది మంచిగా క్రాపు తగ్గిపోతుందండి. ఆ పొడవు పెరిగిపోయి పక్కన బ్రాంచెస్ రావు. దీనికి కూడా ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేసేసి ఆ ఆకులు చక్కగా కారపొడి చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు, లేదంటే కరివేపాకులాగా అన్ని కూరల్లో తాలింపులకు వేసేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ ఇదిగోండి ఇక్కడ కట్ చేశాను. కట్ చేసినా కూడా సైడ్ నుంచి చక్కగా వచ్చి ఫుల్గా పైకి పెరిగిపోయింది. ఇంత పైకి పెరిగింది అనేసి అంటే మొక్క పాడైపోతుందండి. అందుకని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసాను. కట్ చేసి ఈ ఆకుల్ని కారపొడి చేద్దాం అనుకుంటున్నాను. మాకు గార్డెన్లో మునగాకు కూడా ఉంటుంది కదా, మునగాకు ఇది కరివేపాకు 3 రకాల ఆకులు కలిపి చక్కగా కారపొడి చేసుకుంటే బాగుంటుంది. అయితే ఈ టబ్బులో చూడండి, నేను కర్బూజా గింజలు మార్కెట్ నుంచి కర్బూజా తెచ్చినప్పుడు ఆ పిక్కలు తెచ్చి అక్కడ వేసేస్తే మంచి మంచిగా వచ్చేసాయండి. ఇక్కడ అలాగే మంచి లేతగా మునగాకు కూడా ఉంది. ఇంత లేతగా ఉన్నప్పుడు పప్పులో వేసుకుంటే భలే ఉంటుందండి మునగాకు మాత్రం. ఇదంతా కూడా మంచిగా చాలా ఎక్కువగా వచ్చింది. ఈ గ్రీన్ షేడ్లో ఉన్నప్పుడు చాలా అందంగా ఉంటాయి మొక్కలే కానీ అవే కానీ. అలాగే ఇప్పుడు పాలకూర ఉందండి ఇక్కడ. చెప్పాను కదా పని ఎక్కువైంది కొంచెం, మరి కర్రీస్ చేస్తే ఓపిక లేనప్పుడు నేను ఆకుకూరలు ఎక్కువగా పప్పు ఆకుకూర వాడుతూ ఉంటాను. చక్కగా పాలకూర ఉంది ఇక్కడ. ఎప్పట్లో మొన్న లాస్ట్ ఇయర్ వింటర్లో పెట్టిన పాలకూర అండి ఇది. ఇప్పటికీ పాపం అలాగ ఆకులు కోస్తూ ఉంటే వస్తూనే వస్తూనే ఉంటుంది. ఎందుకని మనం అలా పోషకాలు ఏవోటి వేస్తుంటాం కాబట్టి అవి అలా చిగురుస్తూనే ఉంటాయి. మనం ఎంత ఇస్తే అంతే వస్తాయండి రిటర్న్ మనకి. మనం ఆర్గానిక్ ఇస్తే ఆర్గానిక్ వస్తాయి, కెమికల్ ఇస్తే కెమికల్ వస్తాయి. అలాగే ఇది ఒక తులసి అండి, అదొక తులసి వెరైటీ. అది కూడా నేను ఆకులు పౌడర్ చేసుకోవడం కోసం దాచాను నేను. అది మింట్ తులసి అంటారు దాన్ని మాత్రం. ఇప్పుడు చక్కగా నేను మంచిగా పాలకూర కోస్తున్నాను. మనం ఎంత పోషకాలు ఇస్తే అంత రిటర్న్ వస్తుంది. బాగా ముదిరిపోయిన తర్వాత మాత్రం తీసేయండి. తీసేసి మళ్ళీ కొత్త విత్తనం పెట్టుకుంటే పెద్ద పెద్ద ఆకులు వస్తాయండి. ఇది 6 నెలలు పైన అయిపోయింది కదా, నేను అందుకు చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి. ఆ చిన్న ఆకులనైనా కూడా జాగ్రత్తగా మన ఆర్గానిక్ ఫుడ్ కాబట్టి మంచిగా వాడుకుందాం. అసలు అసలు చేయకండి.
కొంచెం చల్లబడింది అనుకోండి, జూలై అలా వచ్చిందంటే కొంచెం ఎండలు తగ్గుతాయి కాబట్టి మంచిగా మళ్ళీ మనం పెట్టుకోవచ్చు మళ్ళీ మనకు కావాల్సిన ఆకుకూరలు ఇవి అవి అన్నీ కూడాను. అలాగే ఇక్కడ పిందెలేసిందండి కర్బూజా, చక్కగాను చుట్టూరు పిందెలేసింది, భలే ఆనందంగా ఉంది. ఇదంతా కూడా హార్వెస్ట్ చేసినప్పుడు కాయలు పెరిగిన తర్వాత హార్వెస్ట్ చేసినప్పుడు మీకు మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. కానీ పాదు మాత్రం భలే ఉంది కదండి, హెల్దీగా గ్రీన్గా భలే ఉంది. ఉదయాన్నే రాగానే ఇవన్నీ చూసి ఇలా మురిసిపోతూ పొంగిపోతూ మనలో ఆనందాన్ని ఆరోగ్యాన్ని పెంచేది ఇదేనండి. మన కంటితో చూసిందే మనసు స్పందిస్తుంది, మనసు స్పందించింది అనేసి అంటే హెల్తీగా ఉంటుందన్నమాట. అందుకు ఇది కొంచెం మొత్తం పిందెలేసుకొచ్చేసిందండి. దీనికి మాత్రం ఎప్పటికప్పుడు చక్కగా జీవామృతం ఇవన్నీ వేస్తున్నాను కదా, అందుకు బాగా వచ్చాయి. అలాగే గులాబీ చెట్టు మొదటిన రెండు గింజలు పెట్టాను పాలకూరవి. ఇక్కడ కూడా కొంచెం పాలకూర ఉంది, ఇక్కడ కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే పచ్చిమిర్చి పాలకూర చక్కగాను పప్పు పాలకూర చేసుకొని, ఇంట్లో ఇంక అన్నీ ఉంటాయి కదా, రోటి పచ్చళ్ళు, మన గార్డెన్లోనివన్నీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళును వాటితో హ్యాపీగా ఎంజాయ్ చేసేయడమే. వీలు కానప్పుడల్లా కూడా ఇలాగ మంచిగా ఎంజాయ్ చేయడానికి నేను ఎర్రబచ్చలి పచ్చడి, పొన్నగంటి పచ్చడి ఇవన్నీ కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇవన్నీ మీరు చూడాలి అనుకుంటే మాత్రం నా ప్రీవియస్ వీడియోల్లో ఉంటాయి. అవి ఎలా పచ్చడి చేసుకొని నిలవ ఉంచుకోవాలి, కూరలు లేనప్పుడు తక్కువగా ఉన్నప్పుడు వాటిని బయట తీసి పోపేసుకొని మంచిగా మనం ఎలా ఎంజాయ్ చేయొచ్చు, హెల్దీ ఫుడ్ని ఎలాగ మనం తీసుకోవచ్చు, టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నా ప్రీవియస్ వీడియోలో ఉందండి. మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి నల్లేరు పులుసు అవ్వచ్చు, తర్వాత ఇవన్నీ రకరకాల అదే మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా పచ్చళ్ళు ఎలా చేసుకోవాలి అనేది నేను చేసి పెట్టాను. మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి. గంగవాయిల కూర కూడా ఎలా, గంగవాయిల పచ్చడి అన్నీ ఉంటాయండి. పొన్నగంటి నిలవ పచ్చడి అన్నీ కూడా ఉంటాయి. కరివేపాకు ఇవన్నీ మన గార్డెన్లో ఎక్కువ వచ్చినాయి అన్నీ చక్కగా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ లిల్లీ పూలు చూడండి, ఇలా పక్క నుంచి వెళ్తుంటే మంచి స్మెల్ వస్తున్నాయి. ఇది మొగ్గతో ఉంది, పక్కన కొంచెం గోంగూర ఉంది. పాలకూరలో కొంచెం గోంగూర వేస్తే పులుపు వస్తుందేమో, బాగుంటుంది, టేస్ట్గా బాగుంటుంది కదా, చింతపండు వేయక్కర్లేదేమో అని కొంచెం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. పాలకూరలో కొంచెం గోంగూర కూడా వేద్దామండి. అప్పుడప్పుడు ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. అలాగే ఇవి చక్రవర్తి ఆకుకూర విత్తనాలు, చెట్టు ముదిరిపోయింది, తీసి విత్తనాలు చేసి ఉంచాను. మన గ్రూప్ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇద్దామనేసి చక్కగాను. ఇది చక్రవర్తి ఆకుకూర అంటారండి. ఇది ఎలా ఉంటుంది మొక్క అంటే ఇక్కడ ఒకటి పుట్టింది చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది ఇలా ఉంటుంది, చక్రవర్తి ఆకుకూర అంటారు దీన్ని. అంటే అర్థమైంది కదా, చక్రవర్తి అంటే రాజులకే రాజు అనమాట. అలాగే ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు. బాయ్ అండి. హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి మన గార్డెనే మనకి ఔషధం, మంచిదండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.